కథ పేరు మంచి నిర్ణయం. రచయిత తెలికిచెర్ల విజయలక్ష్మి. చదివినవారు దర్శిపూడి వెంకటమానస. ఏమండోయ్ శ్రీవారు, టాయిలెట్లో నీళ్లు వెళ్ళటం లేదు, ఏమైందో ఒకసారి చూస్తారా అంటూ కేక పెట్టింది సుభద్ర. న్యూస్ చూస్తున్నంతసేపు ఏమండి ఏమండి అంటూ చెవి కోసిన మేకలా అరుస్తూనే ఉంటావు కదే అంటూ కమోడ్లో బాల్టీతో నీళ్లు పోసి చూశాడు. నీళ్లు వెళ్ళటం లేదు సరికదా, లోపల ఉన్నది బయటకు వస్తుంటే చిరాగ్గా అనిపించి పిల్లలేమైనా పడేశారేమో అడుగు అంటున్న భర్త మాటలకు కూతుర్ని పిలిచి, రాణి ఇందులో ఏమైనా వేసి తగలబడ్డారా అంది సుభద్ర. మమ్మీ వద్దంటున్నా వినకుండా కారు బొమ్మ పడేశాడు తమ్ముడు, మరి అందులో పడినవి తీయకూడదని నువ్వే చెప్పావు కదా, అందుకే అది లోపలికి వెళ్ళేదాకా బోలెడన్ని నీళ్లు పోస్తూనే ఉన్నాను. నా చెయ్యి ఎంత నొప్పి పుట్టిందో తెలుసా అంది నాలుగవ తరగతి చదువుతున్న రాణి. వద్దరించావులే పో ఇక్కడి నుంచి అంటూ కూతుర్ని కసిరి, పడేసినప్పుడే చెప్పుంటే తీసేవాళ్ళం, ఇప్పుడు అది లోపలికి పోయి అడ్డం పడింది, ఎలా తీయించాలో ఏంటో, నాకు అసలే ముడుకుల నొప్పులు, ఇండియన్ దాంట్లో కూర్చోలేను, ఇది ఎప్పటికి బాగవుతుందో ఏంటో, కర్మ, ఎవరిని పిలవాలో పిలిచిన వెంటనే అంత త్వరగా వస్తారా అనుకుంటూ చిరాకు పడుతుంటే, మమ్మీ చెత్తబ్బాయి వచ్చాడు అన్న రాణి కేకతో సుభద్ర ఒక్క నిమిషం ఆగమను వస్తున్నాను అంటూ చెత్త డబ్బాలు పెడుతూ ఇదిగో చెత్తబ్బాయి అంటూ పిలిచింది. అమ్మగారు మేము చెత్తలు ఎత్తేవాళ్ళమే కానీ చెత్తవాళ్ళం కాదమ్మా అన్నాడు అబ్బాయి. సరేలే నాయనా, ఏదో పొరపాటున నోరు జారాను, మరోలా అనుకోకు. ఒక్క మాట, టాయిలెట్ బాక్స్లో పిల్లడి ఆట వస్తువు పడేశాడు, తీసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నాడమ్మా, కాశీని మా చుట్టపోడు, ఈ పని అయిపోయాక నేను తీసుకువస్తాను అంటూ వెళ్ళినవాడు మరుసటి రోజు పన్నెండు గంటలకు తీసుకువచ్చాడు. వచ్చిన అతను పైప్ జాయింట్స్ విప్పి పైప్ లోపలకు చేతులు దూర్చి కారు బొమ్మని బయటకు తీశాడు. కాశీ పని పూర్తి చేసుకొని చేతులు కడుక్కొని డబ్బుల కోసం నిలబడ్డాడు. అప్పుడే స్కూల్ వ్యాన్ దిగి లోపలికి వస్తున్న అమ్మాయి స్కూల్ డ్రెస్ చూస్తూ, నా కొడుకు నీ స్కూలేనమ్మా, నువ్వెన్నో తరగతి అంటూ అడిగాడు సంబరంగా కాశీ. నాలుగవ తరగతి అంకుల్ అంటూ జవాబిచ్చింది రాణి. మా వాడి పేరు మధుర, వాడు నాలుగో తరగతేనమ్మా అని చెప్తుంటే, ఓ మధురనా నా బెస్ట్ ఫ్రెండ్ అంకుల్ అంటూ కళ్ళు తిప్పుతూ చెప్తున్న రాణితో, ఏమే ఏంటా కబుర్లు, గుమ్మంలోనే మీటింగ్ మొదలుపెట్టావా? ఎవరు దొరికినా వదలవు కదే, లోపలికి వెళ్ళు అంటూ కూతుర్ను లోపలికి పంపించింది సుభద్ర. ఆవిడ మాటలు దురుసుగా ఉన్నా పట్టించుకోకుండా దండం పెడుతూ, అవసరం పడితే పిలవండమ్మా, దొడ్లు యాసిడ్ వేసి శుభ్రంగా కడుగుతాను. ఒక్కసారి కడిగితే పదిహేను రోజుల దాకా మెరుస్తూనే ఉంటాయమ్మా. నా కొడుకుని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివించుకుంటున్నాను. వాడు క్లాస్ ఫస్ట్ వస్తున్నాడని టీచర్ కూడా చెప్పింది. వాడిని మంచి ఉద్యోగంలో చూడాలంటే నేను బాగా డబ్బులు సంపాదించాలి కదమ్మా, అందుకే మరో నాలుగిళ్ళు దొరికితే చేయటానికి సిద్ధంగా ఉన్నానమ్మా అని చెప్తున్న కాశీ కళ్ళల్లో మెరుపు సుభద్రకు గుచ్చుకున్నట్టయింది. సరేలే, ఆదివారం వచ్చి రెండు బాత్రూంలు శుభ్రంగా కడిగిపో అంటూ డబ్బిచ్చి పంపించి ఆలోచనలో పడింది. ప్రతిసారి మొదటి ర్యాంక్ వచ్చే మధుర పూట తిండికి గతిలేని ఒక స్వీపర్ కొడుకని తెలిసి మనసు ఈర్ష్యతో నిండి, ఏమే ఆ మధురగాడి పక్కన కూర్చోకు, వాడికి దూరంగా ఉండు అంది కూతురుతో. మమ్మీ, నువ్వెప్పుడూ ఆ మధురం చూసి సిగ్గు తెచ్చుకో, ఎంత బాగా చదువుతాడో చూడు, వాడి పక్కనే కూర్చొని నీకు రాని వాడి దగ్గర నేర్చుకో అనేదానివి ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నావు అంటున్న కూతురుతో, నోరు మూసుకొని చెప్పినట్టు విను, అధిక ప్రసంగం చెయ్యకు. మధుర వాళ్ళ నాన్న ఊరందరి దొడ్లు కడుగుతాడు, అలాంటి స్వీపర్ వెధవలతో మనం స్నేహం చేయకూడదు, వాడికి దూరంగా ఉండు అంటూ కూతురికి జ్ఞానబోధ చేసింది ఆ మహాతల్లి. నాన్న జామకాయలు కోసుకొచ్చినప్పుడల్లా రాణి కోసం తీసుకురావటం మధురకి అలవాటు. ఈరోజు కూడా తెచ్చిన జామకాయని ఇద్దామని ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడూ తన పక్కన కూర్చొని కబుర్లు చెప్తూ తెచ్చుకున్న తినుబండారాలను తనతో షేర్ చేసుకునే రాణి తన బెంచ్ వైపే రాకుండా మిగతా క్లాస్ పిల్లలతో ఉంటూ దూరంగా ఉండేసరికి బాధగా అనిపించింది మధుర చిన్న హృదయానికి. పిలవటానికి ప్రయత్నిస్తే, ఛీ, నేను నీ పక్కన కూర్చోను, నువ్వు స్వీపర్ కొడుకువట మా అమ్మ చెప్పింది అంటూ అసహ్యంగా మొహం పెట్టి స్నేహితులందరితో, మధుర వాళ్ళ నాన్న మా కమోడ్ బాగు చేశాడు, మా వాష్రూమ్స్ కడుగుతానని చెప్పాడు, మనం వాడితో మాట్లాడకూడదని మా అమ్మ చెప్పింది అంటూ అందరికీ చెప్తూ మధురని తోటి పిల్లలకు దూరం చేసి ఎగతాళి చేసింది. క్లాస్లో ఎవరికి సందేహాలున్నా మధుర వద్దకు వచ్చే తోటి పిల్లలు కూడా మధుర దగ్గర కూర్చోవటం మానేశారు. వాష్రూమ్కి వెళ్ళి వచ్చి, ఒరే పోయి కడిగిరారా అనే ఆకతాయి పిల్లల మాటలకు క్లాస్ రూమ్లో అందరూ పగలబడి నవ్వుతుంటే ఆ పసివాడి మనసు తల్లడిల్లిపోతుంది. తండ్రి వద్ద చెప్పి ఏడిస్తే నిన్నలా అనవద్దని చిన్నమ్మగారికి నచ్చ చెప్తాను అని కొడుకును వెంట పెట్టుకుని సుభద్రమ్మ వద్దకు వచ్చాడు.
కాళ్ల మీద పడబోతున్న కాశీని చీత్కరించింది సుభద్రమ్మ. కూతురు మీద పితూరీలు చెప్పడానికి వచ్చాడని మధురను కొట్టినంత పని చేసి, చేసేవి అశుద్ధంలో పనులు, పేర్లు మాత్రం పుణ్యక్షేత్రాలు అంటూ అర్థం పర్థం లేకుండా తండ్రి కొడుకుల మీద అపరకాలిలా విరుచుకుపడుతున్న సుభద్రను చూసిన మధుర వణుకుతూ, చదువు మానేస్తాను నాన్నా అంటూ ఏడ్చాడు. విలపిస్తున్న కొడుకును చూసి తండ్రి ప్రిన్సిపల్ కంప్లైంట్ చేద్దామా అనుకుని దానివల్ల ప్రయోజనం మాట దేవుడెరుగు, వీడి చదువు దెబ్బతింటుందని మౌనంగా స్కూల్ మార్చాడు. స్కూల్ మారిన మధురలో గంభీరత చోటు చేసుకుంది. ఎవరితో పెద్దగా స్నేహం పెట్టుకోకుండా చదువే లక్ష్యంగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ అయ్యాడు. బ్యాంక్ మేనేజర్ మధుని తరచుగా బ్యాంకుకి వచ్చే అమ్మాయి కళ్ళు వెంటాడుతున్నాయి. ఆ కళ్ళు పరిచితమైన కళ్ళల్లా అనిపిస్తూ మురిపిస్తుంటే ఆమెను ముందెప్పుడైనా చూశానా అనుకున్నాడు. ఆ నయనాక్షి పదే పదే తన వైపే చూస్తుంటే ఎప్పుడూ లేని గిలిగింత కలుగుతుంది మధు మనసులో. ఆ కళ్ళ వైపు ఆకర్షితుడవుతూ ప్రతిరోజు ఆమె రాక కోసం తెలియకుండానే నిరీక్షించేవాడు. అప్పుడప్పుడు తన ఇంటి పరిస్థితిని తలుచుకొని మధు మనసులో గుబులు చేరుకుంటుంది. నాన్న లచ్చీని పెళ్లి చేసుకోమంటున్నాడు. ఆమె అంటే మధుకి అభిమానమే, కానీ ఆమెతో పెళ్లి ఆలోచన కలగకపోవటంతో మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామంటాడు మధు. తండ్రి ఆ మాట అన్నప్పుడల్లా వద్దని చెప్పాలంటే గిల్టీగా అనిపిస్తుంది. లచ్చి మాత్రం ఈ మాటలతో తనకు సంబంధం లేనట్టే తన పని తను చేసుకుపోతుంది. అయినోడివి నువ్వే చేసుకోపోతే ఎలా? చిన్నప్పటి నుండి ఎంతొద్దన్నా నాయనకే తిరుగుతూ తెచ్చిన చెత్తలు వేరు చేసేది. ఆలమ్మ చెయ్యని అన్నా కూర్చొని ఏం చేస్తుంది, నాలుగు పైసలు ఇస్తావు కదా అనేది. కాల్లో ఏం దిగిందో తెలీదు, కాలు ఇంతలావున వాచింది. ఏవో మందులు తెచ్చి కూతురికి మింగించేది. నడవలేక బిడ్డ ఏడుస్తుంటే ధర్మాసుపత్రికి తీసుకుపోయింది అల్లమ్మ. అప్పటికే కాలిపాదంకి ఇన్ఫెక్షన్ ఎక్కువైంది. ఇన్ఫెక్షన్ ఎంతవరకు అయిందో అంతవరకు తీయక తప్పదంటూ పాదం సగం తీసేశారు. దాని తల్లి పోతూ పోతూ దాన్ని నాకు అప్పచెప్పింది. పేదోళ్ళ హాస్టల్లో పెట్టి చదివించిన సంగతి నీకు తెలిసిందే కదా. కాస్తో కూస్తో అది చదువుకుంది. నువ్వు కాదంటే దాని తల్లి ఆత్మ ఎంత బాధపడుతుందో చెప్పరా. నేను అంతే బాధపడతాను కదమ్మా. నా కోడలుగా చేసుకుంటానని చనిపోతున్న దాని తల్లికి మాటిచ్చానురా అనే తండ్రి మాటలను కాదంటూ మధు మనసు కలువ కన్నుల రాధిక వైపు మొగ్గు చూపుతుంది. పరిచయాలు పెరిగి మనం పెళ్లి చేసుకుందామా అంది రాధిక. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు మధు సంతోషంగా. మీరొకసారి మా అమ్మను కలవండి, అమ్మకి మరెవరూ లేరు, ఆమె బాధ్యత నాదే అంటున్న రాధికతో, నా తల్లి చిన్నప్పుడే చనిపోయింది, అమ్మ ఎలా ఉంటుందో కూడా తెలియదు. మీ అమ్మని మన దగ్గరే ఉంచుకుందాం. ముందు మీ అమ్మని కలిసి వచ్చాక నిన్ను మా నాన్న వద్దకు తీసుకువెళ్తాను అన్నాడు. రాధిక తల్లితో మాట్లాడి వచ్చాక తండ్రికి చెప్పి ఒప్పించుకోవాలి అనుకుని ఒక ఆదివారం రాధిక ఇంటికి చేరుకున్నాడు మధు. రాధిక వాళ్ళ అమ్మను పరిచయం చేసింది. ఆమె మధు ఎదురుగా కూర్చుని కుటుంబ విషయాలు అడుగుతుంటే గోడ మీద తల్లిదండ్రుల నడుము ఉన్న అమ్మాయి ఫోటో వైపు ఆవిడి వైపు మార్చి మార్చి చూసి, నువ్వు రానివా, నువ్వు హైదరాబాద్లో చదువుకున్నావా అన్నాడు రాధికతో. అవును, నేను హైదరాబాద్లోనే చదువుకున్నాను, నా పూర్తి పేరు రాధికారాణి అంది. తన అనుమానం నిజమవగానే లేచి నిలబడి, నీ చిన్నప్పటి క్లాస్మేట్ మధురని నేను, నువ్వు అసహ్యించుకుని చీకొట్టిన దౌర్భాగ్యుణ్ణి, ఊరందరి టాయిలెట్స్ కడిగే కాశీ కొడుకుని అంటూ మాటకు అవకాశం ఇవ్వకుండా వడివడిగా బయటకు నడిచాడు. తలలో నరాలు చిట్లుతున్న బాధ. సుభద్రమ్మను చూసిన మధుకు భూమి కంపించినట్టయింది. స్కూల్లో అందరి నడుమ అనుభవించిన అవమానం ఇప్పటికీ పచ్చి పుండులా బాధపడుతుంటే వెనుక నుంచి రాధిక పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళి పార్కులో కూర్చున్నాడు. అలా ఎంతసేపు కూర్చున్నాడో తెలియదు. చీకటి పడింది. మధు మనసులో దిగులు తొలగిపోయింది. స్థిర నిశ్చయంతో అడుగులు వేస్తూ ఇంటికి చేరుకున్నాడు. కొడుకు రాకను గమనించిన తండ్రి, సెలవునాడు ఏడకపోయినావురా, నన్ను కళ్ళ హాస్పిటల్కి తీసుకుపోవాలి, మందులు తెచ్చుకోవాలి, పండగొస్తుందిరా, లచ్చికి రెండు కోకలు కొనాలి అంటున్న తండ్రితో, నాన్న అన్ని పనులు అయిపోతాయి, బెంగపడకు, ముందు పంతులు గారి వద్దకు వెళ్ళి లచ్చితో నా పెళ్ళికి ముహూర్తం పెట్టించుకున్నాక మిగతా పనులు అంటున్న కొడుకుని చూస్తూ, ఎంత మంచి మాట చెప్పావురా కొడకా అంటూ మురిసిపోయాడు కాశీ. తండ్రి కొడుకుల మాటలు చెవిన పడని లచ్చి ఆశ్చర్యంగా మధు వైపు చూస్తుంటే, నేనన్నది నువ్వు విన్నది నిజమే, నువ్వంతలా ఆశ్చర్యపోతూ నోరెళ్ళబెట్టకే లచ్చి, నీకెన్ని చీరలు కావాలో లిస్టు రాసుకో అంటూ తనకిష్టమైన ఈలపాట పాడటంలో మునిగిపోయాడు మధుర.